Welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని అనంతవరం ఊరు దగ్గర అయితే ఉన్నాము. నా బ్యాక్ సైడ్ లో అనంతవరం కొండ మీరు చూడొచ్చు. ఇక్కడే ఎన్ ఎయిటీన్ రోడ్డు నిర్మాణానికి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఈ ఎన్ ఎయిటీన్ రోడ్డుకి సంబంధించిన గతంలో మనం వీడియోస్ కూడా అప్లోడ్ చేసాం, పనులు మొదలైనవి అని చెప్పి మీరు చూడొచ్చు. గతంలో వీడియో చూడకపోతే ఎన్ ఎయిటీన్ రోడ్డుకి సంబంధించిన వీడియో మీరు చూడొచ్చు. అప్పటికి ఇప్పటికి మీరు డిఫరెన్స్ కూడా మీకు తెలిసిద్ది. రోడ్డు నిర్మాణం పనులు అయితే చాలా శరవేగంగా జరుగుతున్నాయి. పనులు అయితే ఈ మొత్తం బిట్ వరకు అయితే జరుగుతూ ఉన్నాయి కంటిన్యూగా. నేను ఈ వీడియోలో ఈ ఎన్ ఎయిటీన్ రోడ్డుకి సంబంధించిన పనులు స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఏమేమి పనులు జరుగుతున్నాయో డీటెయిల్ గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ వీడియో వచ్చేసి ఎనిమిది మేన రికార్డ్ చేసిన వీడియో. అప్పుడే ఈ ఈ రోడ్డు నిర్మాణం కోసం సైట్ క్లియరెన్స్ అంతా కంప్లీట్ చేసి భూగర్భ విద్యుత్ లైన్ల నిర్మాణం కోసం ఈ డక్టుల కోసం మధ్యలో ఉన్న ప్రాంతాన్ని మొత్తం స్టెప్ బై స్టెప్ తవ్వుకుంటూ అయితే వెళ్తున్నారు. ఈ రోడ్డు వచ్చేసి మొత్తం రెండు పాయింట్ మూడు కిలోమీటర్ల డిస్టెన్స్ లో అయితే ఉంటుంది. ఒక విధంగా చెప్పాలంటే అనంతవరము, నెక్కల్లు రెండు విలేజెస్ కి బ్యాక్ సైడ్ లోనే ఈ రోడ్డు నిర్మాణం అయితే జరుగుతుంది. ఈ రోడ్డుకి ఈస్ట్ ఫేసింగ్ నుండి వచ్చే మూడు రోడ్లు అయితే కనెక్ట్ అవుతాయి. అవి వచ్చేసి E seven, E eight, E nine ఈ మూడు రోడ్లు అయితే కనెక్ట్ అవుతాయి. ఎనిమిది మేన తీసినప్పుడు మీరు ఇక్కడ చూడొచ్చు ఎలా ఉందో. కంటిన్యూగా వర్క్స్ అయితే జరుగుతూ ఉన్నాయి అప్పుడైతే. అలాగే ఇది వచ్చేసి రీసెంట్గా తీసిన వీడియో, ఫిఫ్టీన్త్ జూన్ తీసిన వీడియో. ఇక్కడ డక్టుల నిర్మాణం కోసం ఇక్కడ మొత్తం ల్యాండ్ మొత్తం తవ్వేసి ఈ నిర్మాణం కూడా స్టార్ట్ చేశారు.